ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ రామచంద్రాయ నమః. అందరికీ నమస్కారం అండి. Shri Vishwakarma great grand divine temples పేరిట కొన్ని టెంపుల్స్ నిర్మాణం చేయాలన్న ఆలోచన ఉన్నామని చెప్పాం కదా. ఆ టెంపుల్స్ ఎలా అంటే మా సొంత పొలంలోనే ఒక దేవాలయ చిన్న చాలా రోజుల క్రింద దేవాలయం శిథిలావస్థలో ఉంది. అక్కడ దాన్ని రెనోవేట్ చేయాలన్న ఉద్దేశంతో ఒక శివలింగం కలలోకి వచ్చింది మొన్న మధ్య అని చెప్పాను కదా. దాని నుంచి ఈ కార్యక్రమం చేయాల చేపట్టాలన్న ఆలోచనతోని నేను ఉన్నానండి. అయితే ఇది చాలా సుదీర్ఘ కాలం పాటు నిలిచి ఉండేందుకు కొన్ని వాస్తు సూత్రాలు పాటిస్తూ దాన్ని మళ్ళీ డిజైన్ చేసి నిర్మాణం చేయ చేయాల్సిన అవసరం ఉందండి. అయితే అది అక్కడ అంద అందరి దేవతలకు సంబంధించిన సకల దేవత ఆలయము, సర్వదేవత ఆలయంగా దాన్ని దాన్ని రూపుదిద్దాల్సిన అవసరం ఉందండి. లోపు అక్కడ కొన్ని కారణాల వల్ల కొంచెం మనకు కావడానికి కొంచెం టైం పట్టేట్లుంది. అయితే ఈలోపు నేను ప్లానర్ ఇక్కడ జిహెచ్ఎంసీ హైదరాబాద్లో ప్లానర్గా చేస్తున్నాను కదా. ఇంకో ఆలోచన కూడా ఏంటంటే, అభిప్రాయం ఏంటంటే ఈ జి ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూతా కూడా ఎలాగూ సోషల్ మన పబ్లిక్కు సంబంధించిన లే లేఅవుట్లు కూడా డిజైన్ చేయాలనుకుంటున్నాం కాబట్టి, లేఅవుట్స్ కూడా తయారు చేయాలనుకుంటున్నాం కాబట్టి ఆ లేఅవుట్లోనే ఈ సూత్రాలను ఫాలో అవుతూ ఈ సూత్రాలను ఉపయోగిస్తూ దేవ ఒక ఒక్కో దేవాలయం ఇవేంటంటే ఒక ప్రత్యేక ఒక్కో దేవతకు సంబంధించినవి. ఒక చోట విఘ్నేశ్వరుని ఆలయము, ఒక చోట ఆంజనేయుని ఆలయము, ఒక చోట సీ సీతారాముల ఆంజనేయ దేవాలయము, ఇంకో చోట లక్ష్మీనారాయణులు, ఇంకో చోట లక్ష్మీమాతది, ఇంకో చోట అమ్మవారు మహంకాళి దేవాలయం. ఈ విధంగా ఒక ప్రత్యేక దేవతలవి కూడా మనము చుట్టూతా మళ్ళీ ఒక ప్రతి దేవాలయానికి ఒక్కో దేవాలయానికి నలభై నలభై యాభై కిలోమీటర్ల దూరము మెయింటైన్ అయ్యేట్లు మెయింటైన్ అవుతాయండి. ఆ విధంగా మనం చూసుకున్నా కూడా ఆ విధంగా ఒక్కోటి మళ్ళీ నలభై యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంటాయి. ఆ విధంగా ఉండే ప్రత్యేక ఈ సూత్రాలతో ప్రత్యేకమైన సూత్రాలతో నిర్మాణం చేయాలి. అయితే ఇవి చాలా దూరంగా చాలా కాలం పాటు నిలిచి ఉంటాయని అభిప్రాయము. అయితే ఇవి ఇవి చేస్తూ ఉంటే దీని వీటి తర్వాత మిగతా ఏవైనా ఆలయాలకు అవసరమైనా కూడా ఈ ఈ సూత్రాలను అన్వయింపజేసి ఈ సూత్రాలను ఉపయోగించి మళ్ళీ వాటిని కూడా పునరుద్ధరణ చేసుకోవడానికి జనాలకు కూడా మనము అవకాశం ఇస్తాము. ఎలాగూ ప్రతి అందరిది ఎవరి దేవాలయం మన మనకు అదే దైవంది కాబట్టి ముందు ముందు ఆచార్య కూడా ఉంటుంది. కానీ అయితే ఇప్పుడు నిర్మాణం చేయాల్సింది ఉందండి. కొద్దిగా ఆలోచన ఉంది, కానీ ఆలోచన ఉంది, దానికి తగ్గట్టు కొంచెం నేను మా మా తరఫు నుంచి వెళ్ళి స్థలం కేటాయించడం అవుతుందండి. చాలా ఎకరాల స్థలమే కేటాయించడం అవుతుంది మాతోని పోచన్నపేట గ్రామ పరిధిలో. నా శక్తి మేరకు నాతో అయిన అయినంత వరకు నేను కొన్ని ఖర్చులు పెట్టుకుంటున్నానండి. కాకపోతే అది కార్యక్రమం చాలా ఖర్చులతో కూడుకున్న కార్యక్రమం కాబట్టి నేను ఇంకా వేరే మన సొసైటీలో చాలా ప్రముఖులై కూడా ఇప్పుడే వారి సహాయ సహాయ సహకార సహకారాలు కూడా తీసుకోవాలనుకొని ప్రారంభం చేస్తున్నాను. అందుకే మీరు కూడా ఎవరైనా ఉంటే మీకు కూడా భ భక్తి భావన ఏదైనా కలిగి ఉంటే, సదుద్దేశం ఉద్దేశం లేని వాళ్ళు మా దగ్గర కూడా చాలామంది ఉన్నారు. అవగాహన రాకుండా దేవాలయాలకు ఖర్చు పెడితే ఏమొస్తుంది అన్న ఆలోచనలో కొంతమంది అలా ఉండి మా మాకు సంబంధించిన డబ్బులే ఇవ్వడం ఆలస్యం చేయడం చేస్తున్నారు. సమస్యలు త్వరగా తేల్చకుండా, విషయాలు కొన్ని త్వరగా తేల్చకుండా నాంచుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాంటి వ్యక్తులు కానీ కొంత ఒకరు ఏదైనా చిన్న సాయం చేయాలంటే కూడా బాధపడుతూ చేసేటువంటి పరిస్థితిలో ఉంటే అలాంటి వాళ్ళ ఏడుపు ముఖాలతోని బాధపడే చేసే వాళ్ళ సహాయ సహకారాలు మనకు వద్దే వద్దనుకుంటున్నానండి. అది అది కాస్త నిదానంగా అయినా పర్వాలేదు కానీ ఒక బాధతో ఎవరో ఇచ్చి ఎవరు చేసినా కూడా అది సమంజసం కాదు కదా. సంతోషపూర్వకంగా, హృదయపూర్వకంగా, భక్తిభావంతో భగవంతునికి నిజంగా అది భక్తిభావంతో మనం ఎంత చేసుకుంటే అంతే. నేను ఇప్పుడు అక్కడ ప్రారంభం కూడా ఫస్ట్ దానికి స్థలం కేటాయించాలి వాస్తుబద్ధంగా. మనం స్థలం ఇప్పుడు మనము ఈ ఈ విషయాల్లో తెలియజేసే ఒక ప్రధానమైన ముఖ్యమైన విషయం కూడా ఏంటంటే, మనం ఏదైనా ఒక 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 స్థలం యొక్క వాస్తు ప్రభావాలు ఒక యజమాని నుంచి వెళ్ళి ఎప్పుడు వస్తున్నాయంటే, గతంలో ఏం చేసేవాళ్ళంటే మనకు ప్రాచీన కాలంలో పెద్దలు ఏదైనా ఉంది స్థలం కొను కొనుక్కోవడం కానీ, ఏ విధంగానైనా రాజుల నుంచి వెళ్ళి రావడం కానీ, ఎలా అలా ఏంటి సందర్భం ఏదైనా ఉందంటే, ఏదైనా రాజు ఇచ్చాడంటే, మహారాజులు ఎవరైనా ఇచ్చారు అంటే దాన్ని నిర్ణయం చేసేసి ఇది ఫలానా వ్యక్తికి అగ శివ ఈ గ్రామంలో ఇన్ని ఎకరాలు ఇవ్వండి అని చెప్పానంటే ఆయన చెప్పిన నుంచి వెళ్ళి ఆ కార్యక్రమం ఏదో రాతపూర్వకంగా రిజిస్టర్లో రసీదులు మెయింటైన్ చేసేవాళ్ళు కదా, రాతపూర్వకంగా అది చేశారంటే అది అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళకు ఆ స్థలం తాలూకు వాస్తు పరిస్థితులు ఈ ఆ వ్యక్తి మీద ప్రభావం చూపడం ప్రారంభం చేస్తుంటాయి. అలాగే సాధారణ వ్యక్తులు ఏం చేసేవారు, నలుగురు పెద్దల్ని, గ్రామాల్లో ఉన్న పెద్దల్ని ఇటువై ఈయన వైపు వాళ్ళ వైపు నలుగురిని, నలుగురు ఈయన నలుగురిని ఆయన నలుగురిని ఏర్పాటు చేసుకొని ఒక నిర్ గ్రామ పెద్దలంతా కూర్చుని అది లావాదేవీ గురించి చర్చించి చేసేవాళ్ళు కదా. అట్లా వాళ్ళు అనుకునే వాళ్ళు ఊర్లో గ్రామంలో ఇక ఈనాటి నుంచి ఇది ఈయన కొన్నాడు, ఇది ఈయనది అని చెప్పాను. అప్పట్లో ఏముంటుండే వాళ్ళకు, రాత కూడా రాత లిపి కూడా లేని కాలంలో ఎలాంటి పరిస్థితులు జరిగినాయో ఆ విధంగా. అందుకోసమే నలుగురు పెద్దలు ఒప్పుకున్నారు అంటే అది సరిపోతుండే అప్పట్లో. కాబట్టి అప్పటి నుంచి ఆయనకు వర్తిస్తుండే. ఇప్పుడు మనకు ఒక రిజిస్ట్రేషన్ ఈ ఫలాంది ఒక కేటాయించినామంటే ఆ కేటాయించిన స్థలం ఇక మన కు దాని వాస్తు ప్రభావాలు మనకు చూపిస్తుంది అన్నట్లు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతము ఒక స్థలం నేను అనుకుంటున్నది దేవాలయానికి భౌగోళిక దిశలను ప్రకారము సూర్యగమనం ఎలా ఉంది అవన్నీ ఒక స్టడీ ఉంది వాస్తు శాస్త్రానికి సంబంధించి. ఆ సూత్రాల ప్రకారంగా నేను స్థలం కేటాయించేసి ముందు ఫస్ట్ ఫస్ట్గా ముందస్తుగా కేవలం ఇనుప తీగల కంచె కట్టేసి చుట్టూతా కంచె నిర్మాణం చేసి దానికి గేట్ లాగా ఓపెన్ చేసేందుకు చిన్నగా గేట్ లాగా ఓపెన్ చేసే అతి బేసిక్ స్థాయి నుంచి వెళ్ళి ఓపెన్ చేసేట్లుగా తయారు చేసేసి దేవాలయం కూడా చిన్నగా అందులో చిన్న శివలింగం మొదట ప్రా కళలోకి వచ్చింది కాబట్టి ఆ శివలింగము మన ఇక సాంప్రదాయ పద్ధతుల ప్రకారము వినాయకుడు ముందు ఆది దేవుడు కాబట్టి వినాయకుడు శివలింగము, ఇక ఇప్పుడు మన ఆగమ శాస్త్రం ప్రకారం పెద్దలు ఏ ఏ విధంగా చెప్తారో వారి సూచనల మేరకు మొదట తయారు చేసి చిన్నగా ఒక ఒక చిన్న ఆలయమే, పెద్దగా ఖర్చులు కాదు కూడా కాదు, ఆ విధంగా తయారు చేసిన తర్వాత దాన్ని సాధ్యమైనంత దానికి డిజైన్ ఇస్తాము. ఆ తర్వాత ఆ డిజైన్ ప్రకారము ఆలోచన ప్రకారము అందరి దేవతలు ఎక్కడెక్కడ ఏదైనా ఇంకో మరో ప్రత్యేక దేవతలకు సంబంధించి అక్కడ నిర్మాణం చేయాలన్నప్పుడు అది అది కూడా వాటికి కొన్ని ఆలోచనలు ఉన్నాయి. వాస్తుశాస్త్రానుసారం ఎలా చేసుకోవాలి, ఏ దేవతది ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి అన్న కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి కాబట్టి దాని నుంచి అదంతా తర్వాత తెస్తూ ఉంటాం. కానీ ముందస్తుగా అయితే చాలా బేసిక్ లెవెల్లో మనం ప్రారంభం చేసేది ఉంది. ఆ ఆ సూత్రాల నుంచే అది అభివృద్ధి నొందుతుందన్న ధీమా ఉంటుంది కాబట్టి దాన్ని మొట్టమొదట చాలా చిన్న ఎత్తునే దానికి స్థలం కేటాయించడంలోనే ప్రధానం ఉంది ఇక్కడ విషయం. ముందస్తుగానే దానికి మనం సర్వాంగ సుందరమైన మందిరము పెద్ద శిల్పకళ ఎన్నో శిల్పాలతోని ఎన్నో రత్న మాణిక్యాల తాపడాలతోని చేయాల్సిన అవసరం ఇప్పుడే ఏం లేదు. దాన్ని ముందస్తుగా ఏదైనా స్టార్ట్ కావాలంటే మొట్టమొదట ఏదైనా వ్యక్తిగత గృహాలైనా ఏవైనా మనము ఏ ఇప్పుడు కొంతమంది ప్రముఖులు కూడా ఉన్నారు, ఎంతో పెద్ద ఘనంగా భవనాలు నిర్మించినా కానీ అవి కాలగమనంలో కొన్ని అనుకోని ప అవాంతరాలతోని అనుకోని అభివృద్ధి అనుకున్న అభివృద్ధి సాధించక మరుగున పడిపోయిన నిర్మాణాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొన్ని అనుకోకుండా మనకు చాలా వారు ఊహించని స్థాయికి ఎదిగిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. దీన్ని వీటన్నిటిని పరిశీలన చేసి ఏవి మనకు ఏది పలు కాలాల పాటు బలాన్ని ఇస్తుంది, వాస్తు బలాన్ని ఇస్తుంది అనేది స్టడీ చేశాం కాబట్టి ఆ సూత్రాలను కూడా ముందు ముందు తెలిప తెలియజేసే ఉద్దేశంతోనే ఉన్నాం కాబట్టి వాటిని ఆ విధంగా తయారు చేస్తున్నామండి. ముందస్తుగా చాలా బేసిక్ లెవెల్ నుంచెల్లే దాన్ని ప్రారంభం చేసేది ఉంది. అదే ధీమా, ఆ మొదట స్థలం కేటాయించడమే ధీమా, ఆ స్థలమే తర్వాత తర్వాత అదే అదే దాని అభివృద్ధికరమైన కార్యక్రమాలన్నింటికీ అదే ప్రోత్సాహం చే దాని దాని బలం ద్వారానే ముందు ముందు అన్నీ జరుగుతాయన్న ధీమా ఉన్నది మాకు. కాబట్టి ఆ విధంగా స్టార్ట్ చేసేది ఉందండి. అయితే ఎందుకు కొన్ని కొంత ఖర్చులు కూడా నా శక్తికి మించినవి ఉన్నాయి కాబట్టి మీరు ఎవరైనా భక్తిపూర్వకంగా మీకు ఎవరికైనా చేయ సహాయ సహకారాలు ఏమైనా చేయాలనుకుంటే ఆర్థికంగా కానీ వస్తు రూపంగా కానీ ఏమైనా చేయాలని అనుకుంటే వివరాలు అందిస్తున్నానండి ఈ వీడియో ద్వారా. నా bank account address, phone number వివరాలు అందిస్తున్నాను. దానికి గూగుల్ పే, ఫోన్పే ఉన్నాయి కాబట్టి నా ఫోన్ నంబర్కు account number, bank account number details ఉన్నాయి. దాని if I F S C code number ఉంది, bank account number, I F S C code number ఉన్నాయి. వాటి నుంచి కానీ లేదంటే ఏదైనా వస్తు రూపకంగా కానీ ఏదైనా మీరు ఇంకేమైనా ఏ విధంగా అయినా చేయాలని అనుకుంటే దయచేసి ఈ నంబర్ నా వివరాలకు ద్వారా మీ సహకారం అందించగలరని కోరుకుంటున్నాను. ఈ దేవాలయం నుంచి వెళ్ళి ఎలాగూ మనము దేవాలయ నిర్వహణలో దేవాలయంలో కాకుండా ప్రత్యేకంగా ప్రకృతిలో మనకు దే గోవుల్ని సంరక్షించుకోవడం చాలా ప్రధానమండి. ఒక గోవు ఉంటే అది ఎన్నో ఎంతో ప్రకృతిని శుద్ధం చేస్తుంది, ఎంతోమందికి ఆరోగ్యాలకు కానీ అది ఎంత ప్రోత్సాహకరంగా ఉంటుంది. అది మన సాధారణ నేత్రానికి కనిపించదు కానీ చాలా విశేషమైన విషయం అండి. అందుకే గో సంరక్షణ అనేది తప్పకుండా మన దేవాలయాల తరఫున గో సంరక్షణ చేయడము, ఆ విధ అదేవిధంగా కంటి ముందు ఏదైనా దయనీయ స్థితిలో మరేదైనా మూగ ప్రాణి ఉన్నా దాని సంరక్షణ కూడా మనం మరవలేము కాబట్టి దా వాటికి కూడా సరి శక్తి మేరకు చేసే ప్రయత్నమే చేస్తుంటామండి. ఇలాంటి ధార్మికమైన కా కార్యక్రమాలు చేయడంలో మీరు ఏదైనా సహ సహాయ సహకారాలు అందించిన వారు ఉంటే మీకు కూడా సుఖ మీ సంతోషకర విషయాల్లో కానీ, మీకు ఏదైనా అత్యవసర విషయాల్లో కానీ దేవాలయం కాస్త నిలదొక్కున్నదంటే దాని ఆదాయం కూడా వస్తూనే ఉంటుంది కాబట్టి దాని నుంచి దా దేవాలయంలో కా మీరు మిమ్మల్ని కూడా దా బోర్డులోకి ధర్మకర్తల మన లోకి మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నానండి. మీరు కూడా ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మీరు కూడా ముందుకు రావచ్చండి. దాన్ని మనము అందరం కలిసి ఏర్పాటు చేద్దామండి. సాధ్యమైనంత మంచి అభివృద్ధికరమైన స్థాయికి దాన్ని తీసుకెళ్దాము. సాధ్యమైనంత అందంగా తీర్చిదిద్దుదాం దాన్ని. కాబట్టి మీరు కూడా ఎవరైనా శ్రద్ధ ఉంటే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మీరు కూడా చేయొచ్చండి. అయితే మీకు కూడా ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే మీ సంతోషకర సంఘటనలకైనా మీ మీ సంతోషకర సంఘటనల్లోనూ మళ్ళీ ఏదైనా అత్యవసర సమయాల్లో అయినా కూడా దేవాలయం నుంచి ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే కూడా తప్పకుండా అందజేస్తామండి. అవి ఇంకా ఆ విషయాలను గురించి ఇంకా చాలా విషయాలు చెప్పేటివి ఉన్నాయండి. ముందు ముందు అన్నీ చెప్ తెలియజేస్తూ ఉంటాము. నమస్తే అండి.